షో షో డ్యామేజ్ యార్.
రే చూసుకోరా.
ఏ డోరే యా సక్సెస్ఫుల్గా పంచర్ చేశాడు. యాక్సిడెంట్ అయిందనమాట. ఇప్పుడు చేస్తున్నా మీరు యాక్సిడెంట్, రెండో యాక్సిడెంట్ మూడో యాక్సిడెంట్. రండిరా స్టాచ్యూ దగ్గర రండిరా, ఇంకెన్నాళ్ళంటారా మీరు?
తాత
ఉంటుంది కదా తాత పేరు.
ఏమంటే మర్చిపోయినా మా తాత పేరు చచ్చిపోయాడుగా.
మీ ఇంటికాడ మీ ఇంటికాడ తాత గాంధీ తాత.
గాంధీ తాతరా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
స్టాచ్యూ ఆఫ్ యూనిటీ కానొస్తుందా? బా వరల్డ్ వరల్డ్లోనే లార్జెస్ట్ స్టాచ్యూ ఇది. తెలుసా రా కళ్యాణ్ నీకు? ఎవరిది ఆ స్టాచ్యూ? ఎవరిది?
తాత మా తాత తాత
తాత తాత ఉంటుంది కదా తాత పేరు.
ఏమంటే మర్చిపోయినా మా తాత పేరు చచ్చిపోయాడుగా.
మీ ఇంటికాడ మీ ఇంటికాడ తాత గాంధీ తాత.
గాంధీ తాతరా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గాంధీ తాత కాదురా, సర్దార్ వల్లభాయ్ పటేల్. గాంధీ తాత కంటెంట్ ఇచ్చిన పోరా నాకు హైలైట్. గాంధీ తాత
లేదు
ఫ్రెండ్స్ మీరు పోతా ఇది గాంధీ తాత. ఇగో గాంధీ తాత ఏడి? గాంధీ తాత, మన గాంధీ తాత వీడు చెప్పిండు, వీడు చెప్పిండు గాంధీ తాత. గాంధీ తాతనే కదా. అందుకే రా చదువుకోండి రా అనేది.
బీటెక్ గుజరాత్కి వచ్చి చదువుకుందామని.
ఈడు యూనివర్సిటీలో ఏ కోర్సు తీసుకుంటావు బాబు అంటే ఏ కోర్సు?
ఎంపీసీ.
బీటెక్లో ఎంపీసీ ఉంటుందంట.
మనం ఎంపీసీ అవుతాం బీటెక్.
ఎంపీసీ రే బీటెక్లో.
What you study in B Tech? M P C. That's it. That's it.
భయ ఎందుకు ఏంది
Ladies నేర్చుకున్నాము పాట బోల్ల పడుతుంది.
దగ్గర నుంచి ఎంత బాగుంది. లిఫ్ట్ ఉంటుంది రా దాంతో పోవడానికి.
పైకి తలకాడికా తల్ల పోతామా? గుండెలేవో.
రండిరా స్టాచ్యూ దగ్గర రండిరా, ఇంకెన్నాళ్ళంటారా మీరు? ఎన్నాళ్ళు గిద్దలు రండి,
ఎప్పుడు వస్తారు ఇంకా?
ఎప్పుడు వస్తారు ఇక? ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేసేది? చూడండి
రండిరా రండిరా,
వీడికి అల్లంగాడు.
చూడండి ఎంత ఉంది బ్యూటిఫుల్గా.
ఇంట్లో పండుకొని ఏం పీకుతారా?
ఏ తీసుకుంటా, నేను ఫ్రెష్గా లేవు, మీరు ఫ్రెష్గా ఉన్నాయి తీసుకో. ఫ్రెష్గా ఉన్నాయి రా,
వద్దుదా కన్నంతా ఎవరికారు.
అరే ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోరా.
ఇదేంద్రా బంగీ జంపింగా? ఇది రోప్ రోప్ ఏమో అది దగ్గర ఏది ఉంది ఈడ.
అదిరా ఇట పోతారు చూడు, తాడుతో ఇట పోతుంటారు చూడు.
ఉయ్యాల సుత్తి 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 సుత్తి
అదేరే రోప్.
సుత్తి
ఇదో ఇదొకటి ప్లస్ ఆడ బోటింగ్ ఉంది.
మిస్ అయినాం ఈరోజు.
స్నాక్స్ మిస్ అయిపోయాం.
ఐదు ఐదు లోపల రావాలి. ఐదు
నువ్వే అయ్యా రూమ్కి వద్దు రూమ్కి వద్దు అని తెంకపోయే రూమ్లో కరెంట్ పోయి ఆడ గంట వేస్ట్.
అవు ఏసీ ఉంటుంది అనుకో, ఏసీ లేదు ఆడ రూమ్లో. లేక
రెండు గంటలు,
రెండు గంటలు ఉన్నామా రూమ్లో? అంటే నేను గంట గంట పైన అనుకున్నానా?
లేదు ఏ లేదు లేదు.
గంట పైన ఉన్నాం, గంటన్నర పైన ఉన్నాం.
బస్సెస్ ఫ్రీ కదరా,
ఎక్కువ
బస్సు ఫ్రీ.
వచ్చిందిరా.
పోదాం ఆగు ఫోటోలు దిగని. దాని తర్వాత ఆడ అమూలు స్నాక్స్ మీకు ఎన్ని కావాలన్నా ambulance full A to Z service. Gujarat Modi.
ఆంటీలే నాటు
చూడు
అందరు ఆంటీలే ఆటోలు నడిపేది.
ఆట ఎక్కుదాం, చున్నీ ఎక్కుదాం, చున్నీ ఎక్కుదాం.
పీకే ఫోటోలు దిగుదాం. స్టాచ్యూ ఆఫ్ యూనిటీ బోర్డ్ ఇలా చూస్తూ ఇలా పెద్దగా ఎంత నీట్గా ఉంది. ఫస్ట్ టైం మన ఇండియాలో ఇంత నీట్గా చూద్దాం అనుకున్నా. ఈడ పోతే గలీజ్ గలీజ్గా చేస్తారు. కెమెరామ్యాన్స్ నువ్వు కెమెరామ్యాన్స్ స్నాపులు స్నాపులు ఎందుకురా మీకు?
పెట్టాలా.
ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయి, బాగున్నాయి. అందరు ఎవరు చూసిన ఫోటోలే. ఆల్మోస్ట్ స్టాచ్యూ ఆఫ్ యూనిటీ దగ్గర నుంచి అదే ఒక యాభై వచ్చిందమ్మా, యాభై. ఈడ ఏదో మామిడికాయలు కొన్నాం ముందు.
లేదురా,
ఇక్కడ చోరు బజారు,
పిల్లోడు ఎవడు పిల్లడు బాగా ఇచ్చిండు కాము.
ఇక్కడ ఏదో బజార్ ఏదో సండే మార్కెట్ ఏదో జరుగుతుంటే ఆడికి ప్లాన్ వేసాం. చూద్దాం. కళ్యాణ్ ఎందుకు అంటున్నావు? వీళ్ళు ఎవరు మేము ఫోన్ చేయలే? ఏమి ఏమంటా? ఆడికి పోయినా మనకు చప్రిగాల్లో పో అలవాటు అవుతారు. చూడండి ఎంటీ ఎంటీ బండి వేసుకుని చప్రిగాళ్ళు. గిద్దలూరే అనుకుంటే గిద్దలూరు మించి ఈడ ఎలా మనకు డైలీ స్టింగ్ తాగుతా. నేను ఓ కాదు ఏదో అనుకున్నా సోషల్ మీడియాలో చూపిస్తుండే ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో.
మొన్న లస్సీ లస్సీ ప్లస్ స్టింగ్
నిజంగా ఈడ స్టింగులు బాగా తాగుతున్నారు అయ్యా, మామూలుగా తాగటలే. దానికి సరిపోయింది ఈ రోడ్డు. లాస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ నుంచి ఇట్టే ఉంది మొత్తం ప్యాచ్ ప్యాచెస్. మా వాడు బాధపడుతుంది, తోలేకపోతుంది.
హైవే అనుకుని వస్తే మొట్ట కొలిపించింది.
Highway N H N H fifty S H six four sixty four
One sixty one sixty five.
S H one sixty five అంట. ట్వెల్వ్ కిలోమీటర్స్ పోయినాక కొత్త రూట్ తీసుకుపోతుంది. చూద్దాం అప్పుడైనా నీట్గా ఉంటుందో ఉండదో. చూడు రోడ్డు చూస్తే అర్థమైంది మీకే ఎంత దరిద్రంగా ఉందో.
దానికి తోడు లారీలో
ఇందాక ఒక లారీ కొనికి హోటల్ ప్యాక్ అయింది, మామూలు ప్యాక్ కాలే.
లారీ లెవెల్ ఉండాలి రోడ్డు మీదకి.
యా సక్సెస్ఫుల్గా పంచర్ చేశాడు.
ఏందిరా?
గాంధీలో బొక్క ఏమో లేవు.
పానీ కానీ కానీ టైర్కి ఏం కాలే, పంచరే. ఏ వెనక చూసుకో.
కారు తక్కువ ఉందా?
షో షో డ్యామేజ్ యార్.
రే చూసుకోరా.
ఏ డోరే కమాన్. కానీ ఇంకా చెట్టు లెక్కగలవా ఓ లరుడా ఒక్క వచ్చి అది పోయి పోయి ఈయన్ని పంచర్ కావాలనా? ఒక్క అట హైవే ఎక్కినా పంచర్ అయినా ఈయన్నే పెట్టలే ఆ బండి.
అట్లా డిక్కీ ఉంది, తీస్తాను.
అదేది బా డిక్కీ ఉండని. ఎయ్
లాస్ట్ నా కళ్యాణ్ ఎక్కిద్దాం.
కానీ ఇంకా ఈ బాధలు పగవాడికి రాకూడదు. ఏమో సింగిల్ రోడ్డు, అవతల రోడ్డు వర్కింగ్లో ఉంది, ఫుల్ ట్రాఫిక్, ఫుల్ బండ్లు, పాపం పంచర్ ఈడ. ఏమన్నా హెల్ప్ చేయాలా?
మళ్ళీ
బాయ్ బాయ్, వీడి మీదకి ఎక్కించేయండి బాయ్. సరిపోదు వచ్చిండు ఇటు. సరిపోదు ఇంక చాలా.
అవుతారా చెప్పినా కానా?
ఇద్దరు ఈడ పెట్టిన ముందున సరిపోదు ఇంక చాలదా? ఇరికిచ్చి పెడదాం, ఇరికిచ్చి పెడదాంలే.
టైర్లు వేయాలరా పూక.
ఇప్పుడు స్టార్ట్ అయింది టైర్లు. యాక్సిడెంట్ అయింది అనమాట. రేపు వాళ్ళు చెప్తున్నాను యాక్సిడెంట్, రెండో యాక్సిడెంట్, మూడో యాక్సిడెంట్. అంబులెన్స్
మూడోది మాదే ఫస్ట్ గాన్ పంచరు.
ఫస్ట్ మాది టైర్ పంక్చర్ అయింది.
వెనకాల కియా,
టైర్ పంక్చర్ కాదు, టైర్ పగిలిపోయింది. దాని తర్వాత కియా నాది, కియా కారుకి లారీ వాడు డాష్ ఇచ్చిపోయిండు మా వెనకాలనే.
వెనకాలది కియా తిండి తెంగాడు.
దాని తర్వాత ఇక్కడ అంబులెన్స్, లారీ
ఇప్పుడు మూడోది లారీ వేరేలోకి ఏ పాటు ఆ పాటు.
ఆ పాటు ఆ పాటు చూడు. ఒయ్యమ్మా,
లారీ ఓనర్ అయితే అదో గతి. ఒడిశా నుంచి లారీ.
ఒడిశా లారీ, ఒడిశానా? డీడీరా, ఢిల్లీ.
ఢిల్లీ, ఢిల్లీ డి సింగిల్ డి.
పక్కకు వచ్చి వెనక టైర్ మొత్తం ఏం లేదు. Load shifting, load shifting. This is ఏంటిది ఇది? హైదరాబాద్ బిర్యానీ.
మోసపోయినా మళ్ళా
ఇది వచ్చేసి
One sixty five
veg sixty five. అది కళ్యాణ్ అయితే గుద్దవాళ్ళు తింటుండు. ఎట్టుంది కళ్యాణ్?
పోతున్నాం కాబట్టి గాయస్ నైట్ నుంచి యాక్సిడెంట్ యాక్సిడెంట్లు.
బా వాన చూడు, వాన పడేటట్టు క్లైమేట్
క్లైమేట్ బాగుంది, గ్రీన్ అది మొత్తం వైబ్ అవ్వచ్చు.
చూడు. వాన వాన మనం ఆడిపోతే ఆడికే వస్తుంది.
బా లారీకి పెట్టాడు.
ఈడేమో రోడ్ కన్స్ట్రక్షన్, ముంబై పోలీస్. రీ కియా కార్రా, ఏం లేదు వెనకల. పా మనకే కనొస్తాయి యాక్సిడెంట్లు అన్నీ.
అయిపోయింది ఇంకా నైట్ నుంచి అది కానీ మోత మోగిస్తుంది.
ఎన్నోది మంది ఒకటి, మన యాక్సిడెంట్ కాదు, టైర్ పేలిపోయింది. మన వెనకాల కియా అది డోర్ గుద్దిండ్రు.
సేమ్ ఇట్లాంటిదే వైట్ కలర్.
దాని తర్వాత ముందుకు వచ్చినాక లారీ, కారు, దాని తర్వాత ఇది నాలుగు.